అందరూ నా వైపే చూడాలి, దిక్కులు చూడకూడదు. వాక్యం పట్ల శ్రద్ధ కలిగి నేర్చుకోవాలి. గడిచిన వారం మనము కొన్ని వారాలుగా మనం ఏం నేర్చుకుంటున్నాం?
నోవాహు
నోవాహు స్టోరీని మనము నేర్చుకుంటున్నాము. నోవాహు ఎలాంటి వాడని చెప్పుకున్నాము?
దేవుడు
దేవునికి
ఇష్టలుగా జీవించాడు.
ఇష్టడిగా జీవించాడన్నాం. దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడు, యథార్థవంతుడిగా జీవించాడని చెప్పాము. అయితే నోవాహు దేవుడు చెప్పినట్లుగా జీవించాడు. ఓడను తయారు చేస్తూ ఎన్ని సంవత్సరాలు సువార్త ప్రకటించాడు? గట్టిగా చెప్పాలి.
100 సంవత్సరాలు.
100 సంవత్సరాలు సువార్తను ప్రకటించాడు. ఎవరైనా మారారా? మారలేదు. వర్షం ఎన్ని రోజులు పడిందని చెప్పుకున్నాం?
40 రాత్రులు 40 పగళ్ళు.
40 రాత్రులు 40 పగళ్ళు పడిందని చెప్పుకున్నాం. అలాగే ఓడలోని ఎంతమంది రక్షించబడ్డారు?
8 మంది.
8 మంది. ఓడ వెళ్ళి ఎక్కడ ఆగిందని చెప్పుకున్నాం? అరారాతు కొండ మీద.
కొండ.
అక్కడ వరకు మనము నేర్చుకున్నాము. అయితే భూమి మీద నీళ్ళు ఎన్ని రోజులు ఉండిపోయింది? 150 రోజులు. ఎన్ని రోజులు?
150 రోజులు.
150 రోజులు భూమి మీద నీళ్ళు అలాగ నిలిచిపోయి ఉంటే దేవుడు ఆవిరి ద్వారా ఆ నీటిని అంతటిని ఏం చేశాడు? ఇంకిపోయినట్లు చేశాడు.
ఇంకిపోయేలా చేశాడు.
అయితే దాని తర్వాత జరిగినటువంటి సంఘటన గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. దేవుడు ఏమన్నాడంటే నోవాహుని, అతని కుమారులైన హాము, షేము, యాపెతు ఈ ముగ్గురిని జ్ఞాపకం చేసుకొని దేవుడు వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
యాపెతు.
మీరు భూమిని నిండించి అభివృద్ధి పరచండి మీరు అని చెప్తున్నాడు దేవుడు. ఏమంటున్నాడు?
మీరు
మీరు భూమిని నిండించండి, మీరు అభివృద్ధి చెందండి అని చెప్తున్నాడు. అంటే వారికి పిల్లల పిల్లల సంతానం అలాగా అభివృద్ధి చెందేలాగా దేవుడు చేయమని చెప్పాడు. అలాగే జంతువులు, పశువులు, పక్షులు ఇవి కూడా అభివృద్ధి చెందమని దేవుడు సెలవు ఇచ్చాడు. అంటే నోవాహుతో దేవుడు ప్రతి క్షణము జరగబోయే సంఘటనల గురించి మాట్లాడుతూ వచ్చాడు. నోవాహు అందరికన్నా దీవించబడినవాడు. ఎందుకు? జల ప్రళయం నుంచి కాపాడబడినటువంటి వాడు నోవాహు. అతని కుటుంబం దీవించబడింది, ఆశీర్వదించబడింది. దేవుడు చెప్పినట్లు ఎవరు జీవించినా సరే వాళ్ళకి ఆశీర్వాదాలు వస్తాయా రావా?
వస్తాయి.
దీవెనలు వస్తాయా రావా?
వస్తాయి.
కాబట్టి నోవాహు అలాగా దేవుడు చెప్పినట్టు జీవించాడు. అయితే అక్కడ దేవుడు ఇంకో మాట చెప్పాడు నోవాహుతో. ఇప్పటి వరకు జంతువుల భయం మనుషులకు ఉందా?
చెప్పండి? పులులు, సింహాలని, మరి క్రూర జంతువులన్నింటిని కూడా ఓడలోనికి తీసుకెళ్ళాడా? తీసుకెళ్ళలేదు నోవాహు?
తీసుకెళ్ళాడు.
మరి అవి చూస్తే నోవాహుని భయపడిందా? భయపడ్డాయా అవన్నీ జంతువులు కానీ పక్షులు కానీ ఇవేమన్నా భయపడ్డాయా?
భయపడి
కానీ దేవుడు ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? మీ బెదురు, మీ భయము అడవి జంతువులకి, ఆకాశ పక్షులకి, భూమి మీద ప్రాకే చరాలకి, సముద్రంలో ఉండేటువంటి చేపలకి మీ బెదురు భయము కలుగును అన్నాడు. మనిషి భయము ఎవరు కలుగుతాయంట?
జంతువులకి, పక్షులు,
జంతువులకి, ఆకాశ పక్షులకి, నేలపక్కు చరాలకి, సముద్రంలో చేపలకి కలుగుతాయంట.
సముద్రంలో చేపలకి
అందుకే చూడండి, మనం చూస్తే రాయి పట్టుకున్నాం అనుకోండి, కుక్క ఏం చేసింది?
పరిగెత్తుతుంది.
అమ్మో నన్ను ఎక్కడ కొడతారో అని, అవునా కదా? అంటే మనిషి బెదురు భయం అనేది కలిగినట్లు చేశాడు. అలాగే దేవుడు ఏమన్నాడంటే, ఈ జంతువులు మీకు ఆహారం అవుతాయి అన్నాడు. అప్పటి వరకు వాళ్ళు శాకాహారమే, జలప్రళయం రానంత వరకు కూడా మాంసం అనేది తినలేదు వాళ్ళు. ఇప్పుడు అన్ని కూర మొక్కలు అన్నీ చనిపోయాయి కదా, అన్నీ తుడిచిపెట్టుకొని వెళ్ళిపోయినాయి కదా. మరి వాళ్ళకి తినాలంటే ఆహారం ఏమైనాయి? జంతువులు అయిపోయినాయి. జంతువులు తినండి, కానీ రక్తం మాత్రం తినకూడదు. ఎందుకు రక్తం తినొద్దు అన్నాడు దేవుడు? రక్తమే మనిషికి ప్రాణము, జంతువుకైనా రక్తమే ప్రాణం. రక్తాన్ని గురించి దేవుడు విచారిస్తానన్నాడు. కాబట్టి మీరు రక్తాన్ని తినమన్నాడా తినొద్దన్నాడా?
తినొద్దన్నాడు.
రక్తం తినొద్దు, జంతువులు తినండి, కానీ రక్తాన్ని తినకూడదు. రక్తమే దానికి ప్రాణాధారం. కాబట్టి నేను రక్తాన్ని గురించి విచారిస్తానన్నాడు. జంతువుల విషయంలోనే కాదు, మనుషుల విషయంలో కూడా. ఒక మనిషి ఇంకొక మనిషిని చంపేస్తే ఆ మనిషి రక్తము ఇంకొక నరుని చేత చిందించబడిద్ది అన్నాడు. కత్తి పట్టుకున్నవాడు ఏమవుతాడు? కత్తితోనే మరణిస్తాడు.
మరణిస్తాడు.
అలాగే ఒక నరుని ఇంకో చంపాడు అనుకో ఒక వ్యక్తి, ఈ నరుడి రక్తం కూడా ఇంకో నరుని చేత ఏమైంది? చిందించబడింది. కాబట్టి ఆ యొక్క రక్తాన్ని గురించి విచారిస్తానన్నాడు. అలాంటి చెడ్డ పనులు చేయకూడదని చెప్పాడు. దేవుడు హెచ్చరికలు చేస్తున్నాడు. అలాగే కూర మొక్కలన్నీ మీకు ఆహారం అవుతుంది అన్నాడు. కూర మొక్కలన్నీ ఏమవుతాయి మీకు? ఆహారం.
ఆహారం.
ఇంట్లో ఆకుకూరలు చేశారనుకోండి, ఇష్టంగా తినే పిల్లలు మీలో ఎవరైనా ఉన్నారా? ఏమంటారు చెప్పాలి నాకు?
వద్దు.
వద్దంటారు. కానీ దేవుడు ఏమన్నాడు? కూర మొక్కలు, ఆకుకూరలు అవన్నీ కూడా మీకు మంచివి అన్నాడు. అర్థమైందా? అవి మీకు ఆహారం అగును అన్నాడు. ఆహారం అగును అన్నప్పుడు అవి తినేవే కాదా? కాబట్టి తినాలా వద్దా?
అది ఇంట్లో పేచీలు పెట్టకూడదు. మమ్మీ వాళ్ళు ఆకుకూరలు వండితే తినాలి. దేవుడే వాటిని సృష్టించాడు కాబట్టి అవి శ్రేష్టమైనవి. ఏంటి?
శ్రేష్టమైన.
శ్రేష్టమైన ఆహారాన్ని దేవుడు తీసుకోమని చెప్పాడు. రక్తాన్ని గురించి విచారిస్తానన్నాడు. అలాగే జంతువులు, పక్షులకి వీటికి మనిషి వల్ల ఏం కలుగుద్ది అన్నాడు?
భయం.
భయము, బెదురు రెండు కలుగుద్దని దేవుడు సెలవిచ్చాడు. అలాగే దేవుడు ఏమన్నాడంటే, ఇదిగో మీతో నేను నిబంధన చేసుకుంటాను అన్నాడు. దేవుడు ఆది కాండం నుండి కూడా ఫస్ట్ ప్రారంభం నుండి కూడా మనిషితో నిబంధన చేసుకుంటూ వస్తున్నాడు. ఏమన్నాడు? ఇక ఇంకెప్పుడు కూడా జల ప్రవాహం వల్ల ఈ నీళ్ల ద్వారా ఇంకా ఎప్పుడు కూడా మనుషులు చనిపోయేలాగా నేను చేయను. కాబట్టి ఈ మీకు నాకు మధ్య ఒక నిబంధన గుర్తుగా నేను మేఘాల్లో ఏముంచుతాను?
రెయిన్.
ఇంద్రధనుసుని ఉంచుతాను అన్నాడు. ధనుసుని ఉంచుతాను అన్నాడు. అదేంటి? మీకును నాకును నిబంధనగా ఉంచుతాను. ఎందుకు? ఇంకెప్పుడు ఈ ప్రజల్ని నేను నీళ్ల ద్వారా నశింప చేయను అంటానికి గుర్తుగా మేఘంలో దేవుడు ఏముంచుతానన్నాడు? ఇంద్రధనుసుని ఉంచుతానన్నాడు. అది నిబంధనకి సూచన. దేవుడు ఆ కాలం అందైనా ఈ కాలం అందైనా దేవుడు అంత నిబంధన చేసుకుంటున్నాడా లేదా?
చేసుకుంటున్నారు.
బాప్తీసంలో మన అమ్మోళ్ళు ఏం చేస్తున్నారు? నిబంధన చేసుకుంటున్నారా లేదా?
చేసుకుంటున్నారు.
ఏమంటున్నారు? అయ్యా ఇక్కడి నుంచి నా ఇష్టం కాదు మీ ఇష్టమే, మీ చిత్తానుసారంగా నేను జీవిస్తానని చెప్పి ఒప్పుకోలు చేసుకొనేగా బాప్తీసం పొందుతున్నారు యేసుక్రీస్తు నామాన. అంటే దేవుడు ఎప్పుడు కూడా నిబంధనలు నిలిచేవాడు. ఎటొచ్చి నిబంధనలు తప్పిపోయేది ఎవరు?
మనుషులు.
మనుషులు. మనుషులు అస్థిరులు. దేవుడు ఒక మాట అంటే దాని మీద అలాగే ఉంటారు. కాబట్టి దేవుడు అలాగ వాళ్ళతో నిబంధన చేసుకున్నాడు. మీరు మీ యొక్క కుమారులు మీరందరూ కూడా భూమిని నిండించండి, అభివృద్ధి చెందండి, అదిగో నా నిబంధనకి గుర్తుగా ఇంద్రధనుసును మీకు ఇచ్చానన్నాడు. నోవాహు ఏం చేశాడంటే వ్యవసాయం చేసి ద్రాక్ష తోటను నాటాడు. అంటే మరి వాళ్ళు తినాలి కదా, ఆహారం కావాలి కాబట్టి అతను ఏం చేస్తున్నాడు? వ్యవసాయం అనేది ప్రారంభించాడు. అలాగా ఈ యొక్క అధ్యాయంలో మనకి జరిగిన అంశాల గురించి తెలుసుకున్నాం మనం. ఇది 9వ అధ్యాయంలో మనం జరిగినటువంటి అంశాలు. కాబట్టి టోటల్గా నోవాహు ఎంతకాలం బ్రతికాడంటే 950 సంవత్సరాలు బ్రతికి చనిపోయాడు. అది అధ్యాయం ముగించబడింది. అర్థమైందా మీకు? నోవాహు ఎంతకాలం బ్రతికాడు?
950 సంవత్సరాలు.
నిండు వయసులో అతను మృతి చెందాడు. అది ఈరోజు పాఠం. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నోవాహులాగా జీవించాలి. దేవుడి చిత్తానుసారంగా దేవునికి ఇష్టలుగా మనం జీవించినట్లయితే దేవుడు నోవాహును ఎలా కాచి కాపాడాడో ఈ కాలంలో మనం కూడా దేవుడు చెప్పినట్టుగా జీవిస్తూ లోకులతో సహవాసం చేయకుండా దేవుని పిల్లలతో సహవాసం చేస్తూ ప్రత్యేకంగా జీవించినట్లయితే దేవుడు మనల్ని కూడా కాచి కాపాడుతాడు. అది ఈరోజు పాఠం. అందరికీ వందనాలు.
వందనాలు.